నీ ప్రేమ ఒడిలో పార్ట్ 1 రచన మీనా కుమారి గారు. శ్రీనిలయం చూస్తుంటేనే ఆ లక్ష్మీదేవి నిలయం అయిన ఇల్లులాగా చక్కగా తెలుస్తుంది. సాంప్రదాయాలకు పుట్టినిల్లు ఆ ఇల్లు కట్టి దాదాపు 25 ఏళ్ళు అవుతున్నప్పటికీ నేటి కాలంలో కూడా అదే సాంప్రదాయం, అదే వాతావరణం ఇంకా ఆ ఇంటి ముందు కనిపిస్తూ ఉంటుంది. అందుకే రామాపురంలో ప్రతి ఒక్కరూ ఆ ఇంటి వైపు కాసేపు అలా చూడకుండా ఉండలేరు, ఆ ఇంటి గురించి పొగడకుండా ఉండలేరు. రామాపురంలో ఇల్లు ఎన్నో మారిపోయి ఉండవచ్చు, నాగరికతకు ఆనవాళ్లుగా కొన్ని కొత్త కట్టడాలు వచ్చి ఉండవచ్చు. కానీ అదే రామాపురంలో శ్రీనివాస్ వర్మ గారి ఇల్లు మాత్రం అలాగే ఉండిపోయింది. శుక్రవారం వస్తే చాలు చక్కగా ఏదో వేడుక జరుగుతున్నట్లు మామిడి తోరణాలు, బంతి, చామంతి, గులాబీ మరువం కలిపి పువ్వులతో దండలు అల్లి కడుతూ ఉంటారు గుమ్మాలకు. ఇక ముగ్గు చెప్పక్కర్లేదు, చక్కగా ఉంటుంది. ప్రతిరోజు ఎంతో చక్కగా అనిపించిన శుక్రవారం మాత్రం లక్ష్మీ నిలయంలాగా అనిపిస్తుంది. గుమ్మాలు పసుపు కుంకాలతో పూజించుంటాయి. పెరటి గుమ్మంలో తులసి కోట దగ్గర దీపాలు వెలుగుతూ ఉంటాయి. ఇంటి ముందు చక్కటి పూల తోట, ఇంటి వెనక పెరటి భాగంలో అన్ని రకాల పువ్వులు, పళ్ళ చెట్లు, భగవంతుడికి నివేదించుకునే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, మామిడి పళ్ళు, తమలపాకులు, వక్కలు ఏవీ కొనాల్సిన అవసరమే లేదు. అలాగే పువ్వులు కూడా తులసి కోట చుట్టూ చెట్లు నాటుకోవడానికి వీలుగా రాళ్లతో చక్కగా కట్టి మంచి మట్టి పోసి ఉంచడంతో అక్కడ ఎప్పుడూ కూడా మరువము, కనకాంబరాలు, లిల్లీలు, అన్ని రంగులు, చామంతులు అన్ని రకాలు ఉంటాయి. ఆ పక్కనే ఒక పెద్ద తొట్టి, ఎప్పటిదో ఆ కాలం నాటి తొట్టి, అందులో తామర పువ్వులు చాలా రంగులు, అందంగా ఉంది ఆ ఇల్లు. శ్రీలక్ష్మి గారు కంగారుగా లోపలికొచ్చారు. శ్రీనివాస్ వర్మ, ఏమిటంత కంగారు? అయినా నువ్వంత వేగంగా రాకూడదు అని తెలుసు కదా, ఎందుకలా వస్తున్నావు అన్నారు. ఏమండి, పెద్ద అబ్బాయికి ఫోన్ అంటూ స్పృహ కోల్పోయారామె. శ్రీనివాసరావు గారు వేగంగా మంచం దిగి అక్కడున్న చేతికర్ర తీసుకొని దాని సాయంతో కంగారుగా భార్య దగ్గరకు వచ్చారు. ముందొకసారి హార్ట్ స్ట్రోక్ వచ్చింది శ్రీలక్ష్మి గారికి, అందుకే ఆయన చాలా కంగారుగా ఆలోచిస్తున్నారు. ఇంతలో పని మనిషి పరుగున వచ్చింది. పెద్దబాబు గారు, శ్రీవాణి అమ్మగారు కాలు జారి కింద పడిపోయారండి. అక్కడికి పెద్దమ్మగారు చెబుతూనే ఉన్నారు, అటువైపు నువ్వెందుకు వెళ్ళావు అని. పని మనిషి గంగా చెప్పడంతో జరిగిన విషయం అర్థమైంది. వాచ్మెన్ గంగరాజు ఆ ఇంటి పెద్ద కొడుకు శ్రీకాంత్ వర్మకు ఫోన్ చేశాడు. చెరుకు ఫ్యాక్టరీ దగ్గర ఉన్న శ్రీకాంత్ వర్మ హాస్పిటల్కు తెలియజేయడంతో ఒక పక్క శ్రీలక్ష్మి గారిని, మరొక పక్క శ్రీవాణిని ఇద్దరిని కూడా హాస్పిటల్కి తీసుకెళ్లారు. భార్య వైపు బాధగా చూస్తూ తల్లి పరిస్థితికి కన్నీరు పెట్టుకుంటున్నాడు శ్రీకాంత్ వర్మ. ఈ వయసులో నాన్నగారికి ఎంత ఇబ్బంది. శ్రీవానికి పెళ్ళైన 5 ఏళ్ల తర్వాత వచ్చింది కాన్పు. చాలా సంతోషించారు శ్రీనిలయం వారు. ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు శ్రీవాణిని. ఆ పరిస్థితుల్లో తల్లి తండ్రి లేని పుట్టింటికి పంపలేకపోయారు. శ్రీవానికి అన్న ఉన్న బాధ్యత లేనివాడు. కానీ ఇప్పుడు ఇలా 9 నెలలు నిండిపోయిన తర్వాత కాన్పు ఇంకా వారం రోజుల్లో వస్తుందని డాక్టర్ పరీక్ష చేసి చెప్పింది క్రితం రోజే. ఇప్పుడు ఇలా జరగడం అంటూ బాధగా ఆలోచిస్తూ తమ్ముడు శ్రీనాథ్ వర్మకు ఫోన్ చేశాడు శ్రీకాంత్ వర్మ. శ్రీనాథ వర్మ బాధపడుతూ, అన్నయ్య ఇబ్బంది పడకండి, మేము వెంటనే ఫ్లైట్లో వచ్చేస్తాము అని చెప్పాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ శ్రీదేవికి ఫోన్ చేశాడు. మనం వెంటనే రామాపురం వెళ్ళాలి అంటున్న భర్త మాటలకు ఇప్పుడు అంత అవసరం ఏముంది, 3 నెలల బిడ్డను తీసుకొని పరుగులెత్తాల్సిన అవసరం లేదు, నేను పుట్టింటి నుండి వచ్చి వారం రోజులు కూడా కాలేదు కదా అంటున్న భార్య మాటలకు నేను చెప్పేది విను అంటూ జరిగిన విషయం చెప్పాడు శ్రీనాథ్ వర్మ. ఎప్పుడు ఏదో ఒకటి, అమ్మకు బాగోలేదని, అలాగే నాన్నకు బాగోలేదని, ఇప్పుడేమో అమ్మకు వదినకు కూడా బాగోలేదు అని చెప్తున్నాడు అని మనసులో అనుకున్న శ్రీదేవి చిరాకుగా అలాగే రెడీ అవుతాను అని చెప్పింది. ఫోన్ పెట్టేసింది. మంచం మీద పడుకొని చిరునవ్వులు చిందిస్తూ ఉంది శ్రీనవ్య. బంగారు తల్లి, ఎంత ముద్దుల చిన్నారివి, ఉద్యోగస్తుడిని చేసుకుంటే ఉమ్మడి కుటుంబంలో ఇబ్బందులుండవు అని చెప్పింది అమ్మ. ఎప్పటికప్పుడు ఏదో రకంగా వెళ్ళి తీర్చాల్సిందే, మానేస్తానన్నాడు ఆ శ్రీనాథ్ బాబు. పెళ్ళైన 3 ఏళ్ళు అవుతున్నా ముచ్చటగా ఏ అచ్చట లేదనిపిస్తుంది. అప్పుడప్పుడు వచ్చి 10 రోజులు ఉండి వెళ్తూనే ఉంటారు శ్రీనిలయం వాళ్ళు. తప్పదు మరి అటువంటి కుటుంబంలో వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు అని నాన్నగారు చెబుతూ ఉంటారు. అమ్మ మాటలు వినకు, నువ్వు జాగ్రత్తగా ఉండు. అక్కడ ఉన్నది ఎవరు? మీ అత్తమామలు, మీ బావగారు, అక్క. చెడు ఆలోచనలు చెయ్యకమ్మా, అక్కడ ఉన్న కొద్ది రోజులైనా వారితో ఆనందంగా ఉండాలి, మంచి పిల్లవ అనిపించుకోవాలి శ్రీదేవి అని చెబుతూ ఉంటారు వెంకట్రావు. తండ్రి మాటలు విన్నప్పుడు కాస్త మనసును నెమ్మదించుకుంటుంది శ్రీదేవి. కానీ తల్లి మాటలు వింటే మాత్రం అదో రకంగా ఆలోచిస్తుంది. తల్లికి ఫోన్ చేసింది శ్రీదేవి. ఫోన్ వెంకట్రావు గారు లిఫ్ట్ చేశారు. ఏమిటి నాన్నగారు, అమ్మ ఏది అన్నది శ్రీదేవి. విషయం నాకు తెలిసింది, అల్లుడు గారు ఫోన్ చేశారు, వేగంగా వెళ్ళండి, మేము కూడా బయలుదేరుతున్నాం. ఇటువంటి విషయాలు ఫోన్లో మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది, పరిస్థితులు అర్థం చేసుకుని వెళ్ళాలి. ఇప్పుడు మీ అమ్మ సలహాలు ఏమీ అక్కర్లేదు అంటున్న తండ్రి మాటలకు వెళ్ళనా వద్దా అని అడగడానికి కాదు అంటున్న కూతురు మాటకు అసలు వెళ్ళనా వద్దా అని అడుగుతావని నేను అనుకోలేదు, అంత చెడుగా ఆలోచించాల్సిన అవసరం లేదు, అక్కడ కండిషన్స్ సీరియస్గా ఉన్నాయట. నేను శ్రీకాంత్ వర్మకు ఫోన్ చేశాను, నువ్వు ఆ ఇంటికి మేనకోడలివి, బాధ్యతగా ఉండాలి, మీ అమ్మ మాటలు కొన్ని పట్టించుకోకమ్మా, శ్రీనివాస్ వర్మ గారికి స్వయాన మేనకోడలివే కదా అంటున్న తండ్రి మాటలకు సరే నాన్నగారు అంటూ ఫోన్ పెట్టేసింది శ్రీదేవి. లీలావతి తయారవుతూ ఏమిటో ఎప్పటికప్పుడు ఏదో ఒకటి ఆ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. చంటి బిడ్డతో వద్దనే కొలది శ్రీదేవి 4 రోజుల కిందటే వెళ్ళింది, భర్తకి ఇబ్బంది అవుతుంది అని. ఇంతలోనే మళ్ళీ అది ఆ రామాపురం వెళ్ళడం ఏమిటో అంటూ విసుక్కుంటూ బట్టలు సర్దుతున్న లీలావతి వైపు చూసి, పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉండాలి అనుకోవడం తప్పు లీలా, ఏదంటే అది మాట్లాడకు, బిడ్డతో ఎందుకు మీ అన్న మీద నీకు అంత కోపం అన్నారు వెంకట్రావు గారు. అత్యంత అవసరమంటుడు డబ్బుల కోసం వెళితే లేవని చెప్పారు కదా, అది నేను ఎలా మర్చిపోతానన్నది లీలావతి కోపంగా. ఆ సమయంలో బావగారి దగ్గర డబ్బులు లేవు అన్న సంగతి నాకు అర్థమయ్యింది. మనం అప్పులు చేసి వాళ్ళని డబ్బులు అడిగితే ఇస్తూ ఉండేవారు. ఆ ఒక్కసారి వాళ్ళు ఇవ్వనిది, అది కక్ష పెంచుకున్నావు. ఇచ్చిన సంగతులు మర్చిపోతావు. వ్యాపారం మార్చుకున్నాను, ఇప్పుడు బాగున్నాం కదా, అదంతా మా బావ శ్రీనివాస్ వర్మ గారి మాటల వల్ల. అందుకే ఆయన అంటే నాకు చాలా గౌరవం అన్నారు వెంకట్రావు. నీ సంగతి తెలిసినా కూడా మన ఇంటి ఆడపిల్లను తన కోడలుగా చేసుకున్నారు బావగారు. చక్కటి అల్లుడు, మంచి ఉద్యోగం, మంచి సంసారం, ఒక ఛాయ తక్కువే కదా. నీ కూతురు అయినప్పటికీ అన్నీ ఉన్న అందమైన తన కొడుకు అంతగా ఇష్టపడకపోయినా ఖచ్చితంగా నా మేనకోడల్ని పెళ్లి చేసుకోవాలి అని చెప్పిందే కానీ మీ అన్నయ్య అని మనసులో అనుకుంటూ నీకెన్నిసార్లు చెప్పినా అనవసరం అనుకొని ఏం జరుగుతుందో ఏమిటో, అంత మంచి జరగాలి అక్కడ అనుకున్నారు వెంకట్రావు గారు. ప్లేట్లో కూర్చొని ప్రయాణిస్తున్న ఫ్లైట్లో కూర్చొని ప్రయాణిస్తున్న శ్రీనాథ్ వర్మకు మనసంతా భారంగా ఉంది. కళ్ళెర్రగా అయిపోయాయి. ఏమిటో వదిన పరిస్థితి, ఏమిటో అన్నయ్య ఏం ఆలోచిస్తున్నారో అని ఆలోచిస్తూ, నాన్నగారు ఇలాంటి కొన్ని పరిస్థితులను ఎదుర్కొన్నారు, కానీ ఇటువంటి పరిస్థితిని నాన్నగారైనా ఎదుర్కోవడం ఎలా ఈ వయసులో అని బాధగా కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. చూడండి, పాపాయి మీ వైపే చూస్తుంది, మీరేమీ పట్టించుకోరు. నిజంగా నా కూతురు మిస్ యూనివర్స్ అయిపోయింది అంటున్న భార్య వైపు చిత్రంగా చూశాడు శ్రీనాథ్ వర్మ. అసలు ఏ ఎమోషన్స్ లేకుండా ఎలా ఉంటారో తెలియదు. ఆశ్చర్యమేముంది, ఎన్నో విషయాల్లో భార్యలోని విషయాన్ని గ్రహించాడు. కానీ ఇటువంటప్పుడు కూడా తనలో అలాంటి భావాలు చూసేసరికి చెప్పలేని ఇబ్బందిగా కళ్ళు మూసుకున్నాడు శ్రీనాథ్ వర్మ. శ్రీనాథ్ వర్మ దంపతులు ఇంటికి చేరారు. తండ్రికి ఫోన్ చేస్తే ఇంటికి వచ్చేయమని చెప్పారు. ఢిల్లీ నుండి ప్రయాణించేసరికి బిడ్డకు ఒళ్ళు వేడిగా ఉంది అంటూ అనుకుంటున్న శ్రీదేవి మాటకు 2 గంటలే కదా మనం ప్రయాణం చేసిందన్నాడు శ్రీకాంత్ వర్మ. ఆ తర్వాత కారులో ప్రయాణం చేశాం కదా అంటున్న భార్య మాటకు అసలు మనం ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమీ లేదు, అంత దూరం ఉండాల్సిన అవసరం ఏముంది, చెప్పలేని ఆస్తులు మూలుగుతూ ఉన్నాయి, చూసుకుంటూ ఇక్కడే ఉండిపోవచ్చు, ఈ ఇబ్బందులు పడాల్సిన అవసరం కూడా ఉండదు అన్నాడు చిరాగ్గా శ్రీనాథ్ వర్మ. అదొక్కటే తక్కువైంది నా బతుక్కి అని మనసులో అనుకొని మాట్లాడకుండా ఉంది. ఏదైనా మాట్లాడితే చాలు అందరితో కలిసి ఉంటే ఏ గోలా ఉండదు అంటూ ఉంటాడు తెలివిగా అని మనసులో అనుకుంటూ ఏం జరిగిందో అని అక్కడ కూర్చున్న తల్లిదండ్రుల వైపు చూసింది. తండ్రి కళ్ళల్లో నీళ్లు చూసి ఏదో జరిగిందని నిర్ణయించుకుంది శ్రీదేవి. శ్రీనాథ్ వర్మకెంతో బాధగా అనిపించింది. ఇల్లంతా భయంకరమైన నిశ్శబ్దం ఆవరించి ఉంది. వాచ్మెన్ ముఖం చూస్తే తల వంచుకున్నాడు. పని మనిషి కళ్ళు తుడుచుకుంటూ ఉంది. అక్కడ కూర్చున్న మామగారి వైపు చూస్తూ ఉంటే బాధతో కళ్ళు తుడుచుకొని అల్లుడి దగ్గరికి వచ్చారు వెంకట్రావు గారు. శ్రీనాథ్ వర్మకు మామగారి దగ్గరకు వస్తుంటే ఏ విషయం చెప్తారు అని కంగారుగా అనిపించింది. శ్రీనాథ్ మనసు రాయి చేసుకుని వినాల్సిన అవసరం ఉంది.
చావు పుట్టుకలనేవి సహజమైనవి. కానీ పరిస్థితులు నువ్వే మీ నాన్నగారిని అన్నయ్యని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం వచ్చింది అంటున్న మామగారి మాటలకు ఏం జరిగింది మామయ్య గారు అన్నాడు శ్రీనాథ్ భయంగా. వెంకట్రావు గారు చెబుతున్న విషయాలు వింటూ అలాగే కన్నీరైపోయాడు శ్రీనాథ్ వర్మ. ఇటువంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు మామయ్య అంటున్న శ్రీనాథ్ వర్మ భుజం తడుతూ ఈ సమయంలోనే జాగ్రత్తగా ఉండాలి శ్రీనాథ్, నువ్వు బాధ్యతగా ఉండాలి శ్రీదేవి అని కూతురి వైపు చూసి చెబుతున్న తండ్రి వైపు చూసి అయినా ఇలా ఎలా జరిగింది మరీ ఘోరంగా అనిపిస్తుంది అనుకుంటూ ఉంటే పాప ఏడుస్తూ ఉంది. నవ్య అంటూ పాపను గుండెలకు హత్తుకొని పాలకు ఏడుస్తున్న పాపాయికి పాలివ్వాలని లోపలికెళ్ళింది శ్రీదేవి. కూతుర్ని చూసిన లీలావతి ఆమెను అనుసరించి అమ్మ ఏమి ఇంత జరిగింది అంటున్న కూతురు వైపు చూసి మరీ ఆలోచించకు, మంచి చెబితే వినేవాళ్లకు చెప్పవచ్చు. పెద్ద కోడల్ని పుట్టింటికి పంపివ్వమని నేనప్పుడే చెప్పాను. అబ్బే ఆ ఇంట్లో చూసేవాళ్ళు లేరు మా కోడల్ని, మేము జాగ్రత్తగా చూసుకుంటాంలే అని చెప్పాడు మీ మామగారు. మీ అత్తగారు కూడా ఆ మాట చెప్పినందుకు కాస్త బాధపడినట్లుగా ముఖం మార్చుకొని అప్పుడు పూర్వం నుండి వచ్చే పద్ధతులను ఆచరించకుండా కొత్త పద్ధతులు ఆచరిస్తే ఇలాగే ఉంటుంది పరిణామం. అయినా పుట్టిన పిల్ల నష్టజాతకురాలైనట్టుంది బాబు, తల్లిని మింగేసింది, నానమ్మను కదలకుండా మంచం మీద ఉండేలా చేసింది అంటూ చాలా చిన్నగా అయినా శ్రీదేవి తలకెక్కేలాగా చెప్పింది శ్రీ లీలావతి. ఇక నువ్వు ఇక్కడ ఓ అన్నీ పట్టించుకొని నాదే బాధ్యత అన్నట్లు ప్రవర్తించావంటే ఇక్కడ నిన్ను కట్టేస్తారు. ఆ పిల్లను ఈ పిల్లను పెంచే బాధ్యతను నీ మీద వదులుతారు. అక్కడితో అయ్యిందా? నీ అత్తగారికి మంచం మీద సేవ చేసే మనిషివి కూడా నువ్వే అవుతావు. ఇక మీ ఆయనకు ఈ శ్రీనిలయము, ఇక్కడ జనం అంటే పంచప్రాణాలు. అందుకనే ఇప్పుడే జాగ్రత్త పడాలి. ఇటువంటప్పుడే మొహమాటం అనేది లేకుండా ఉండాలి. మా అన్నయ్య అదే మీ మామగారు శ్రీనివాస్ వర్మ గారు ఎన్నో అభ్యుదయ భావాలు కలిగిన వాడు. అందుకని ఎవరికి ఇష్టం లేకపోయినా మీ అత్తగారిని పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో అదొక పెద్ద కథలే. చిన్న మాట మాట్లాడిన భార్యను ఊరుకునేవాడు కాదు. అప్పటికే ఎంత గొప్ప సంబంధం కుదిరింది నాకు. ఈయన గారు చేసిన పనికి మీ అత్తగారు ఈ ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల నాకు ఆ సంబంధం తప్పిపోయింది. ఆ సమయంలో పెళ్లి ముహూర్తానికి పెళ్ళాగకుండా చాలా మంచివాడు అంటూ మీ నాన్నతో నాకు పెళ్లి జరిగేలా చేశాడు ఈ మహానుభావుడు. మీ మామగారు ఇన్నాళ్ళు ఎందుకులే అని నేను చెప్పలేదు. ఇప్పుడైనా చెప్పకపోతే నువ్వు తెలుసుకో కదా. ఈ ఇంట్లో వాళ్ళందరూ దేవతల లాంటి వాళ్ళు అనుకుంటారు కదా అందరూ, అందులో నువ్వు కూడా కలుస్తావని నా బాధ. ఆనాడు మీ మామగారు చేసిన తప్పుకి నా జీవితం మీ నాన్నతో సర్దుకునేలాగా అయింది. ఇక ఇప్పుడు నీ పరిస్థితి అమ్మో నాకైతే ఘోరంగా అనిపిస్తుంది. గారాబంగా పెంచుకున్నాను మరి నిన్నొక్కతే బిడ్డవని అంటూ జరిగిపోయిన రోజుల్లో తన జీవితం గురించిన విషయాలను వెళ్ళగక్కింది. ఆ సమయంలో లీలావతి భయంగా అటు ఇటు చూస్తూ, చూడు శ్రీదేవి, నీకు మీ నాన్న బుద్ధులు కూడా కాస్తుంటాయి, అందుకే నాకు భయం. ఎవరైనా బుజ్జగించి చెబితే మాత్రం వినేస్తావు, అందుకే నీ మొగుడు మాటలు చెప్పినట్టు వినకే, అన్నీ అంటే కొన్ని మాత్రం వింటూ ఉంటావు. ఇక మీ నాన్న గురించి చెప్ప, భార్య బిడ్డల మీద ఏమీ ఉండదు. ఆ రోజుల్లో గొప్పింటి సంబంధం అదే, నన్నిచ్చి నమ్మకంగా తనకు చేశారని, ఇంకా సహాయాలు చేశారని ఏదో గొప్పగా అనుకుంటాడు ఈ కుటుంబం గురించి. మన రెండు కుటుంబాలు ఒకటైపోయాయి అని మీ పెళ్ళికి అంత సంతోషపడిపోయాడో. అందుకే ఏదైనా సమస్యలు వస్తే మనం కూడా సర్దుకోవాలి మీ అన్నయ్యలాగా అని నాతో చెబుతూ ఉంటారు మీ నాన్న. సమస్య అనేది వచ్చింది మన మూలంగా కాదు కదా, వచ్చిన సమస్యలను తట్టుకునే స్థితి ఆ పరిస్థితులు తెచ్చుకున్న వాళ్లకు ఉండాలి, మనకెందుకు అని కళ్ళు తిప్పుతూ చిన్నగా అన్నది లీలావతి. అయినా ఎంత ముద్దుగా ఉంది బంగారు బొమ్మ, నీ పోలికలు కాదు తండ్రి పోలికలు అని కాసేపు ముచ్చటగా పిల్ల బుగ్గన చిదిమి ముద్దు చేసింది అమ్మమ్మగా లీలావతి. అబ్బబ్బా, నీ పుట్టిల్లు ఆ సీతాపురం వద్దు, అత్తగారిల్లు ఈ రామాపురం వద్దే తల్లి, చక్కగా ఢిల్లీలో క్లాస్గా పెంచుకుంటారు బిడ్డను అని ఆశపడ్డాను. ఆ ఒక్క విషయానికే ఈ ఇంట్లో కోడలిగా నువ్వు అడుగు పెట్టాలి అని మీ నాన్న అంటుంటే అందుకే కదా నేను ఒప్పుకున్నది. ఉద్యోగం కానీ చెయ్యకపోతే శ్రీనాథ్ వర్మను నా అల్లుడుగా పొరపాటున కూడా ఒప్పుకునేదాన్ని కాదు కదా నేను అన్నది లీలావతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒక కామెంట్ చేయండి. ఏమిటో ఏమో తోచలేదు శ్రీదేవికి. అయినా నిండు గర్భిణి తన తోటి కోడలు బావగారు పరిస్థితి అమ్మో ఆలోచిస్తుంటేనే భయంగా ఉంది. నిజంగానే ఇప్పుడు తన భర్త ఏమంటారు మరి? అమ్మ చెబుతుంది నిజమే అయి ఉండవచ్చు, ఇక్కడే తనను కట్టేసే పరిస్థితి రావచ్చు, అందుకని ఉండక తప్పదు. బాధ బాధగానే అనిపిస్తుంది, కానీ ఈ బాధ్యతలని నా నెత్తిన వేసుకొని చేయాలంటే నా వల్ల కాదు కదా. చిన్నప్పటి నుండి అసలు పనంటే తెలియదు తనకు. తమ పరిస్థితులు ఎలా ఉన్నా పని మనుషులతో పని చేయించేది అమ్మ కూడా ఏ పని చేసేది కాదు అని అనుకుంటున్నాం. శ్రీదేవి ముఖం చూసి పెరట్లో నుంచి లోపలికి వచ్చిన లీలావతి కూతురు ముఖం వైపు చూస్తూ, మంచిగానే ఆలోచిస్తున్నావు, అలాగే ఉండు గట్టిగా, లేకపోతే ఎందుకు పనికిరావు. ఎవరో వచ్చినట్టున్నారు, బయటకు వెళ్తాను అంటూ బాధపడుతూ మూలుగుతున్నట్లుగా కళ్ళు తుడుచుకున్నారు. కళ్ళు తుడుచుకున్నట్లుగా ప్రవర్తిస్తూ, అసలే పరిస్థితులు ఇలా ఉంటే ఇప్పుడు ఈ పిల్లకు ఇంతలా జ్వరం వస్తే ఎలా, అసలే ఇంటి పరిస్థితులు ఎంతో బాధగా అనిపిస్తున్నాయి అని అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ బయటకు వెళ్తున్న లీలావతిని చూసిన గంగ అన్ని విషయాలు ముందే గమనించడంతో ఈమె మాత్రం మారే పనే లేదు. పెళ్లి కాకముందు కూడా ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉండేదట ఈవిడ వ్యవహారం, అమ్మ అంటూ ఉండేది అని అనుకుంటూ ఎప్పుడు ఇదే చెడు బుద్ధితో ఉంటుంది.
అని మనసులో అనుకుంటూ ఆగకుండా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బయటకు నడిచింది గంగ. తల్లి అంటూ వెళ్ళిన మాటలు అర్థమయ్యాయి శ్రీదేవికి. హాస్పిటల్ నుంచి వెహికల్స్ వచ్చాయి. తండ్రిని జాగ్రత్తగా ఒక పక్కన కూర్చోబెట్టాడు శ్రీనాథ్ వర్మ. నన్ను కాదురా శ్రీనాథ్, మీ అన్నయ్యను జాగ్రత్తగా చూడు. మీ అమ్మ పరిస్థితి ఒకలాంటిదని మనకు ముందే తెలుసు. కానీ ఊహించని ఇటువంటి ఘోరం జరగడం అనేది మనకు చేసిన అన్యాయం చాలా అనిపిస్తుందిరా. పెద్దవాడిని అస్సలు చూడలేకపోతున్నాను అంటూ బాధపడ్డారు శ్రీనివాస్ వర్మ. నాన్నగారు మీరేమీ ఆలోచించకండి అంటూ అన్న దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు శ్రీనాథ్ వర్మ. ఇబ్బంది లేనిదే శ్రీనాథ్, నా ప్రాణాలు అంత త్వరగా పోయే పనైతే మీ వదిన వెళ్ళిపోయినప్పుడే నేను వెళ్ళిపోయేవాడిని కదా అంటున్న శ్రీకాంత్ వర్మను చూస్తూ ఏంటన్నయ్య ఆ మాటలు అని అంటూనే నర్స్ అందించిన పాపాయిని అందుకున్నాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య పాపాయి వదినలాగానే ఉంది కదూ అంటూ కళ్ళు తుడుచుకున్నాడు శ్రీనాథ్ వర్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అవును, ముందుగా పాపాయి పుట్టినప్పుడు అందరూ అలాగే అనుకున్నారు. అంతలోనే మీ వదిన పరిస్థితి బాగోక అలా అయింది. ఏమనుకోనురా అంటూ తమ్ముడు భుజం మీద వాలి బాధపడిపోయాడు శ్రీకాంత్ వర్మ. జరగాల్సిన కార్యక్రమాలు చూడాలి అంటూ అక్కడ ఉన్న పెద్దలందరూ అంటూ ఉంటే అన్ని పనులు కూడా వెంకట్రావు గారు చూస్తున్నారు దగ్గరుండి. పసిబిడ్డ ఏడుపు వింటూ ఉంటే బాధగా అనిపించింది శ్రీనాథ్ వర్మకి. ఒక పక్కన తల్లి ఆ విధంగా పడి ఉంటే అచేతనంగా ఈ లోకంతో తనకు సంబంధం లేదన్నట్లుగా తండ్రి బాధపడుతుంటే బిడ్డ పరిస్థితి అగమ్య గోచరంగా కనిపించింది శ్రీనాథ్ వర్మకి. లోపలికి చూశాడు. భార్య బయటకు రాలేదేమిటి అన్నట్లు పాపకు విపరీతంగా జ్వరంగా ఉంటే పక్కనే పడుకుని జాగ్రత్తగా చూసుకుంటుంది అని లీలావతి కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. జ్వరంగా ఉంటే ఉండవచ్చు, బిడ్డను తీసుకుని బయటకొచ్చి ఇక్కడ పరిస్థితులు గమనించి తన తండ్రి పక్కన కూర్చోవచ్చు. సొంత మేనకోడలిగా ఆయన మనసుకు ధైర్యాన్ని ఇవ్వవచ్చు. ఆ తర్వాత లోపలికి వెళ్ళొచ్చు కదా, ఏమిటి ఈ పద్ధతి అనుకున్నాడు శ్రీనాథ్ వర్మ. తల్లి చెప్పిన మాటలను మనసుకు పట్టించుకున్న శ్రీదేవి భర్త తనను ఎలా నిందిస్తారో అని తెలిసినా కూడా లోపలే ఉండిపోయింది. లీలావతి లోపలికి వచ్చింది. పాప దగ్గర నేనుంటాను, ఒకసారి బయట కనిపించిరా, ఎవరు ఏమి అనుకోకపోయినా మా అల్లుడి వల్ల అందరూ అనుకునేలాగా అవుతుంది పరిస్థితి, వెళ్ళిరా అన్నది లీలావతి. అమ్మా, నాకు చాలా భయంగా అనిపిస్తుంది, బయటకు వెళ్ళాలంటే మనసంతా ఏదో భారంగా ఉంది అంటున్న కూతురి వైపు చూసి, అదే కదా ఇప్పుడు నీ ముఖంలో అందరికీ కనబడాల్సింది అని ఒక రకంగా నవ్వుతున్న తల్లి వైపు చూసి ఏమీ అర్థం కాలేదు శ్రీదేవికి. అమ్మకు నేనంటే పంచప్రాణాలు, నా తర్వాతే నాన్న మీదైనా ప్రేమ ఉండేది ఆమెకు అని తెలుసు. నా సుఖం కోసమే మాటలు పడ్డా కూడా మంచి నిర్ణయం తీసుకుంటుంది అమ్మ.
అది తెలుసు కదా తల్లి మనసు అనుకుని బయటకు నడిచింది శ్రీదేవి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.